అందరూ వెళ్ళిపోగానే గంగ పుష్ప దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నా గదిలోకి వచ్చి నేను లేనిది చూసి నీ నగని తీసుకొచ్చి నా గదిలో దాచిపెట్టి నాటకాలు ఆడుతూ నన్ను దొంగని చేసి బ్లేమ్ చేయాలని చూస్తావా అని చెప్పేసి గంగ అయితే గట్టి గట్టిగా పుష్పతో వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు విన్న పుష్ప ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే గంగ మాట్లాడుతుంది నిజం కదా, గంగని ఏ విధంగానైనా దొంగని చేయాలనుకున్న పుష్పకి ఒక్కసారిగా షాక్ ఇచ్చేసరికి తను అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు చేసింది నీకే బెడిసి కొట్టింది కదా అన్నట్లుగా గంగ అయితే ఇంకా చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు ఇక్కడ పుష్పవైతే నేను గంగని, నాతో పెట్టుకుంటే ఇంతే ఉంటుంది, నన్ను బ్లేమ్ చేయాలని చూస్తావా అని చెప్పేసి గట్టి సమాధానం ఇస్తూ ఉంటుంది గంగ. గంగ మాటలకి పుష్ప ఇంకా తల కొట్టేసినట్టు అవుతూ ఉంటుంది. ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా పొగరుతో అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకేం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఎలాగైనా దొంగని చేయాలన్న చూ దొంగని చేయాలని చూసిన గంగ ముందు నేను ఇలా అయిపోయానే ఏంటి అని చెప్పేసి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ప్రతిసారి వాళ్ళ మామగారు తనని వెనకేసుకొని వస్తున్నారు కదా, ఇప్పుడు గంగ దొరికిపోతే తనని ఎన్నెన్ని మాటలని ఎన్ని నిందలు వేసేవాళ్ళు. కానీ అలా కాకుండా గంగ తప్పించుకొని తన తెలివితో ఇంకా పుష్ప నాటకాన్ని బయట పెట్టకుండా తనది తనకు తెలిసేటట్టు చేస్తుంది. ఇంకా మరి పుష్ప గంగల మధ్య ఇంకెన్నెన్ని జరగనున్నాయో ఏంటో. ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలి అంటే మన వీడియో మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching friends.